గత ఐదేళ్లలో జగనన్న ప్రభుత్వం డీబీటీ ద్వారా రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల లబ్ధిని అర్హులైన పేదలకు విజయవంతంగా పంపిణీ చేసింది. ఆంధ్రప్రదేశ్లోని తొంభై శాతం కుటుంబాలు వివిధ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందాయి. ఈరోజు మీ భవిష్యత్తు మరియు మీ పిల్లల భవిష్యత్తును భద్రపరుచుకునే సమయం ఆసన్నమైంది. గత ఐదేళ్లుగా అన్ని సమయాల్లో మీకు అండగా నిలిచిన వ్యక్తికి ఈ రోజు మీరు అండగా నిలబడే సమయం వచ్చింది. జగనన్నకు మీరు స్టార్ క్యాంపెయినర్లుగా మారాల్సిన సమయం ఆసన్నమైంది. సంక్షేమ పథకాలు కొనసాగాలంటే సీఎం జగనన్న స్టార్ క్యాంపెయినర్గా ఉండండి. మీకు వాలంటీర్ సిస్టమ్ కావాలంటే జగనన్న స్టార్ క్యాంపెయినర్గా ఉండండి. సంక్షేమ పథకాలు, అవినీతి రహిత పాలన మీ ఇంటి వద్దకు రావాలంటే జగనన్న స్టార్ క్యాంపెయినర్ అవ్వండి. జగనన్న సైనికులు ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల ఇళ్లను సందర్శించారు. ముప్పై రెండు లక్షల మంది తమను తాము వైఎస్ఆర్సీపీ స్టార్ క్యాంపెయినర్లుగా నమోదు చేసుకున్నారు. సామాన్యులే అసామాన్యులుగా జగనన్న కోసం స్టార్ క్యాంపెయినర్లుగా మారాల్సిన సమయం ఇది. వైఎస్ఆర్సీపీ స్టార్ క్యాంపెయినర్గా సీఎం జగన్ సుపరిపాలన యొక్క సందేశాన్ని ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంటికి తీసుకెళ్లాలని మిమ్మల్ని కోరుతున్నాము. తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం హామీలను ఎలా నెరవేర్చారో రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టోను అంతే ఖచ్చితంగా అమలు చేస్తారని ప్రజలకు వివరించండి. ఇచ్చిన మాటను నెరవేర్చిన వ్యక్తికి మీ ఓటు వేసే సమయం ఆసన్నమైంది. మీ పిల్లల భవిష్యత్తును కాపాడుకునే సమయం ఆసన్నమైంది. భావితరాల భవిష్యత్ కోసం నిలబడిన మన సీఎం జగన్కు మీరు సంపూర్ణ మద్దతు ప్రకటించాల్సిన సమయం వచ్చింది.